Hi friends, welcome back to my channel. Aparna fine arts వాళ్ళు ఏర్పాటు చేసిన కల్చరల్ వాక్ షో గురించి నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదండి. ఇదే వాక్ షోలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఎందుకంటే నాకు అపర్ణ గారు ఈ అవకాశం ఇచ్చారనమాట. ఇక్కడ అందరూ కూడా ఈ పార్టిసిపెంట్స్ అండి, ఈ బ్యానర్లో ఉన్న వాళ్ళందరూ కూడా. హరిహర కళాభవన్లో ఈ ఫంక్షన్ ఏర్పాటు చేశారండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో అనమాట. అయితే మేము నేను ఇక్కడ తెనాలి నుంచి ఉమాగారు అని చెప్పాను, ఆవిడ కూడా అపర్ణ గారి స్టూడెంట్ అండి. ఆవిడ కూడా మంచి ఆర్టిస్ట్ అనమాట. ఆవిడ తెనాలి నుంచి, నేను మచిలీపట్నం నుంచి ఇద్దరం కలిసి బయలుదేరామండి. హరిహర కళాభవన్కి వచ్చేసామన్నమాట. ఇది ముందార పెద్ద హాల్ ఉంటుందండి. ఆ లెఫ్ట్ సైడ్ మెట్లు కనిపిస్తున్నాయి కదా, అటు వెళ్ళాలన్నమాట స్టేజ్ దగ్గరికి. ఇక్కడ విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. ఇదిగోండి, ఇలా మేము స్టేజ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ అందరూ ఆర్టిస్టులేనండి. అసలు ఒక్కొక్కరు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేసిన శారీస్ కానీ చుడీదార్స్ కానీ వేసుకుని వస్తే అసలు ఎంత బాగుందంటే అండి, వాళ్ళ ఆర్ట్స్ అంతా కూడా చూడడం నాకు చాలా ఆనందం అనిపించింది. ఇంత అదృష్టాన్ని కల్పించిన అపర్ణ గారికి చాలా చాలా thanks అండి. ఈవిడ పేరు హేమమాలిని గారండి. చూడండి ఎంత బాగుందో. ఇది కలంకారీలో పట్టు శారీలా ఉందండి, టిష్యూ పట్టు ఆ శారీ అనమాట. నేను ఇట్లా ఆర్టిస్టులను తీస్తూ ఉంటే ఒక్కొక్కరు లేచి అలా శారీస్ బ్లౌజులు కూడా చూపించారండి నాకు డిజైన్స్ వారీగా. చూడండి ఎంత బాగుందో అనమాట. దుర్గాశీల గారు, ఇలా సువర్ణ గారు, వీళ్ళందరూ అనమాట అండి. ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ డిజైన్స్ అన్నీ కూడా మనకు చూపిస్తున్నారు. చూడండి ఎంత ఆర్ట్ దాగుందా వీళ్ళలో అనిపించిందండి. ప్రొఫెషనల్ ఆర్ట్స్ ఆర్టిస్ట్స్ అండి వీళ్ళందరూ. ఇదిగోండి ఉమాగారు అనమాట. శారీ మీద ఎంత బాగా వేశారో చూడండి పెయింటింగ్. ఇక్కడ చూడండి, అసలు అలా ఫిగర్స్ వేయడం అనేది చాలా కష్టం అండి ఫ్యాబ్రిక్ పెయింట్లో. చూసారు, అందరూ కూడా దాదాపుగా ఫిగర్స్ వేశారండి. ఈ ఆర్టిస్ట్ విజయలక్ష్మి గారండి, ఈవిడ రత్నకుమారి గారండి. అసలు చూడండి రవివర్మ చిత్రాలు దించేశారా అన్నట్లు ఉందన్నమాట. ఈ పక్కన వాళ్ళ రిలేటివ్ అండి, ఆవిడ శారీ మీద కూడా రత్నకుమారి గారే పెయింట్ చేశారు. ఈ మేడం అయితే అండి మనకి వనితా టీవీలో ప్రోగ్రామ్ ఇచ్చారండి, సద్గుణ గారు అని చెప్పని. నేను సాటర్డే చూశాను అనమాట ఈ ప్రోగ్రాం వనితా టీవీలో, నవ్య ప్రోగ్రాంలో. ఆవిడ్ని నేను డైరెక్ట్గా ఇక్కడ కలిశానండి ఈ కల్చరల్ వాక్ షోలో. నాకు చాలా అద్భుతం అనిపించింది అనమాట. ఆ ముందు రోజు చూడడం, వెళ్ళి కలవడం అనిపించింది. పిల్లలు, మగపిల్లలు కూడా మంచి ఆర్ట్ వేశారండి, రాధాకృష్ణులని, నెమిలి పించాలని ఇలా అనమాట. చాలా బాగుందన్నమాట. అందరూ కూడా మంచి మంచి ఆర్టిస్ట్స్ అండి. అపర్ణ గారు వాళ్ళ అమ్మ నాన్నగారి పేరు మీద పాలక్ ఫౌండేషన్ అని చెప్పని ఏర్పాటు చేసి, అది ప్లస్ అపర్ణ ఫైన్ ఆర్ట్స్ వాళ్ళ ద్వారా రెండింటి ద్వారా ఆర్గనైజ్ అయిన ప్రోగ్రామ్ అండి ఇది. చూడండి ఒక్కొక్క ఆర్టిస్టు వేసిన పెయింటింగ్స్ శారీస్ మీద ఎంత బాగున్నాయో. అయితే తినైతే చెవులకు కూడా తనే రెడీ చేసుకుందండి ఇలా పెయింటింగ్ వేసి అనమాట. అసలు చూడండి శారీస్ అవి ఒక్కొక్కటి చూస్తుంటే ఎంత కళదాగుందా అనిపిస్తుంది. ఇదిగోండి అపర్ణ గారు అనమాట.
ఆవిడ శారీ చూడండి ఎంత బాగుందో, ఇంద్రధనస్సు పెయింట్ చేసేసారు ఆవిడ చీర మీద అయితే. ఇలా అండి ఒక్కొక్కరు కూడా చాలా కళాత్మకంగా తీర్చిదిద్దారండి ఈ శారీస్ అన్నీ కూడా. చాలా చాలా బాగుందన్నమాట. ప్రోగ్రామ్ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. పెయింటింగ్ అండి, ఫ్రీ హ్యాండ్ ఉంది, మామూలు పే మనం డిజైన్ వేసుకుని చేసే పెయింటింగ్ ఉంది, రకరకాలన్నమాట. అందరూ కూడా చాలా చాలా బాగా వేశారండి. అయితే నేను ఇలా వీడియో తీస్తుంటే ఒక్కొక్కరు నవ్వుతూ అన్నారనమాట, మీరు తీసే వీడియోలు మాకు పంపిస్తే చాలు మేము అందరం చూసుకోవచ్చు అని. చూడండి అసలు ఎంత బాగుందో, ట్రైబల్ ఆర్ట్ కానీ ఫ్లవర్ ఫ్లవర్స్ కానీ చాలా చాలా బాగా వేశారండి. ఇందులో చిన్నపిల్లలు కూడా ఉన్నారనమాట, మరీ పెద్దవాళ్లే కాకుండా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అందరూ అండి, అన్ని రకాలన్నమాట. నేను అడగంగానే ఇలా వీడియో తీసుకోవడానికి కూడా అందరూ సహకరించారండి. అది నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట. అందరి పేర్లు అయితే నాకు తెలియదండి, కొంతమంది మాత్రం అడిగాను అనమాట. కానీ చూడండి ఎంత బాగున్నాయి రవివర్మ చిత్రాలు ఇక్కడ వచ్చాయా అనిపించింది అనమాట. గ్రేట్ ఆర్టిస్ట్స్ అండి వీళ్ళందరూ కూడా. అద్భుతమైన ఆర్ట్ ఉందన్నమాట ఒక్కొక్కళ్ళ దగ్గర అనమాట. ఈవిడ పేరు విజయలక్ష్మి గారండి. ఆవిడైతే కూతురు కోడలు కూడా కట్టుకొచ్చారు. ఆవిడ పెయింట్ చేసిన శారీస్ ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఒక అద్భుతాన్ని సృష్టించేశారండి అంతే. ఇట్లా చూడండి ఎంత బాగుందో రాధాకృష్ణులు అసలు ఒక అసలు అలా అక్కడ ఉన్నారేమో మనుషులు అనే అంత జీవం ఉట్టిపడేలాగండి. అసలు నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. ఇవన్నీ చూడగలగటం నాకు కల్పించిన అదృష్టం అండి, అపర్ణ గారు కల్పించిన అదృష్టం అనమాట. చూసారా శకుంతల టైప్లో అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుందండి ఆర్ట్ అయితే. చీరల మీద ఎంత బాగా పెయింట్ వేస్తే క్యాన్వాస్ మీద ఇంకెంత బాగుంటుందో అనిపించింది నాకు. ఒక్కొక్క చిత్రాన్ని అద్భుతంగా ఆవిష్కరించిన ఘనత వీళ్ళకి దక్కుతుంది అనిపించిందండి. అంత బాగుందన్నమాట ఒక్కోటి చూస్తూ ఉంటే. ఇక్కడ చూడండి ఈ చిత్రం అయితే ఎంత బాగుందో. ఇలా ఇవన్నీ కూడా చీరల మీదే వేశారండి. అసలు మామూలు చీరలే కాదండి, పట్టు చీరల మీద, టిష్యూ శారీస్ మీద, అన్ని రకాల చీరల మీద వేశారు. నేను అనుకుంటానండి ఎప్పుడైనా పెయింటింగ్ అంటే, ఇక బ్లౌజ్ మీద చూడండి ఎంత బాగుందో. పెయింటింగ్ అంటే ఉత్త ప్లెయిన్ శారీస్ మీదే వేస్తారేమో అనుకుంటానండి నేను. కానీ అలాంటిది అన్ని రకాల చీరల మీదే వేశారండి. శారీస్కి బార్డర్ వచ్చి బుటా ఉన్న వాటి మీద కూడా వేశారనమాట. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ డిజైన్ కూడా ఈవిడ ఎంత బాగా వేశారు. శారీ మీదే కాదండి, బ్లౌజ్ మీద కూడా అంత అందంగా డిజైన్ చేసుకున్నారు చూసారా ఈ ఫ్లవర్స్ అన్నీను. ఆర్ట్ అంటే ఎంత గొప్ప విషయం అండి. ఇలా అనమాట. అందరూ కూడా చాలా బాగా మాట్లాడారండి. ఇలా వాక్ షో కూడా స్టార్ట్ అయిందనమాట. చూడండి ఫస్ట్ అపర్ణ గారు అపర్ణ గారు వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు అనమాట. డాక్టర్ ఐశ్వర్య అండి, తను మిస్ గ్లోబ్ ఇండియా అనమాట. తను వాళ్ళ చిన్నమ్మాయి అనిమిష, వీళ్ళందరూ ఫస్ట్ వాక్ చేశారండి. ఫస్ట్ జ్యోతి ప్రజ్వలన ఉందండి అన్నిటికంటే ముందు స్టార్టింగ్ అయితే. ఆ వీడియో నాకు మిస్ అయిందనమాట. ఆ జ్యోతి వెలిగించేటప్పుడు నన్ను కూడా పిలిచారండి, నేను కూడా పార్టిసిపేట్ చేశాను అందులో. ఈవిడ గాయత్రి గారండి. ఇదే కొంతమంది పేర్లే నాకు తెలుసు అనమాట. చూడండి ఆర్ట్ ఎంత బాగుందో. అందరి పేర్లు అయితే నేను చెప్పలేకపోతున్నానండి, అంటే అందరినీ నేను అందరి పేర్లు నేను మిస్ అయ్యాను కొందరివి, అందుకని అనమాట. ఈ చూడండి, ఆర్ట్ అనేది ఇంత ఉందా అనిపిస్తుందండి. ఈ వాక్ షోలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ నేను ధన్యవా ధన్యవాదాలు తెలుపుకోవాలండి. ఎందుకంటే అంత అద్భుతంగా ఆవిష్కరించారనమాట ఒక్కో పెయింటింగ్ని వాళ్ళ శారీస్ మీద. ఇలా అండి నలుగురు కలిసి వాక్ చేయడం అనమాట. కానీ ఎంత సాంప్రదాయకంగా ఉంది అంటే కల్చరల్ వాక్ షో అన్నందుకు అలాగే ఉందండి. చాలా బాగుందన్నమాట. చూడండి, ఇలా నడుస్తూ వాళ్ళ శారీస్ మీద పెయింట్ ప్రజెంట్ చేస్తూ ఇలా అనమాట. చాలా చాలా బాగుందండి. ఎన్నిసార్లు చెప్తున్నాను కదా, నేను ప్రతిదీ కూడా చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, మీకు ఈ పాటికి అలవాటు అయిపోయి ఉంటుంది. అయితే ఈ వాక్ షో మాత్రం చాలా బాగుందండి, కల్చరల్ ప్రోగ్రామ్ ఇది. ఇంతకుముందు కూడా ఒక షో ఏర్పాటు చేశారండి అపర్ణ గారు. అప్పుడైతే నాకు అవకాశం రాలేదు, ఈసారి నేను పార్టిసిపేట్ చేశాను అనమాట. ఈ చివరమ్మాయి వేసుకుంది చూడండి శారీ, ఫేస్ వచ్చి బటర్ఫ్లై వచ్చినట్టు అనమాట. తను లక్ష్మీ సువర్చల అండి. తను కూడా చాలా మంచి ఆర్టిస్ట్, మంగళగిరి. ఇదివరకు నేను తన వీడియోస్ నేను మీకు తన నేను ఆ వీడియోలో పరిచయం చేశాను. తను రాలేకపోయింది కానీ ఈ శారీ పంపించిందండి. ఇది చూసారా ఎంత బాగుందో, ఎంత ఆర్ట్ ఉందో, తనదనమాట ఇది. తను మిస్ అయిందనమాట ఈ ప్రోగ్రాము. ఇదిగోండి ఇలా అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నలుగురు నలుగురు వచ్చి వాక్ చేసామండి. అసలు చున్నీల మీద కానీ, అంటే పైన చుడీదార్ మీద కానీ, పంజాబీ డ్రెస్ టాప్స్ మీద కానీ, శారీస్ మీద కానీ. అయితే ఈ కల్చరల్ వాక్ షో ఏర్పాటు చేయడానికి వెనుక అపర్ణ గారు వాళ్ళ పిల్లలిద్దరి హస్తం ఉందండి. చాలా బాగా చేశారు వాళ్ళు ఆర్గనైజ్ చేయడం. తర్వాత మానస ఆర్ట్స్ ఆయన ఆయన కూడా అండి చాలా పెద్ద ఆయన, ఆయన కూడా చాలా బాగా కృషి చేశారు దీని వెనకాల. ఇదిగోండి సద్గుణ గారు, దుర్గా శీల గారు అనమాట, వీళ్ళిద్దరూ కూడా. ఇలా ఇంతమంది ఆర్టిస్టులు ఒకే చోట ఇంత బాగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయగలిగిన ఘనత మాత్రం Aparna arts and Palak foundation వాళ్ళదేనండి. ఇంత అద్భుతమైన ప్రోగ్రాంకి నేను వెళ్ళటం, పార్టిసిపేట్ చేయటం, తర్వాత వీళ్ళందరినీ చూడగలగడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేనంటే పెద్ద ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ నేను కాదండి, జస్ట్ హాబీగా ఎప్పుడైనా వేస్తూ ఉంటాను. అలాంటిది నేను ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయటం, తర్వాత ఇక్కడ కూడా ఆవిడ నాకు నాకు కూడా మొమెంటో ఇవ్వటం, సర్టిఫికెట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా నాకు చాలా ఆనందం వేసిందండి. మీకైతే ఈ వీడియో నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కల్చరల్ షో చూస్తే మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు పూర్తిగా చూసినందుకు thank you.